మరణం తర్వాత ఏం జరుగుతుంది? ఈ విషయం తెలుసుకోవాలని చాలా మందిలో ఉత్సుకత ఉంటుంది. మరణం తర్వాత నరకం, స్వర్గం అనే రెండు లోకాలుంటాయని, తప్పులు చేసిన వారు నరకానికి వెళ్తారని చెబుతుంటారు. అయితే స్వర్గంలో దేవుళ్ళుంటారని, మంచి చేసిన వారు స్వర్గానికి వెళ్తుంటారని చెబుతుండడం చాలాసార్లు వినే ఉంటాం. అయితే నరకం ఎలా ఉంటుంది? అది చాలా భయానకంగా ఉంటుందా? నరకాలు కూడా చాలా రకాలుంటాయా? తాజాగా నాసా చెప్పిన విషయాలు వింటే మీరు ఆశ్చర్యపోతారు. అవును, నాసా నరకానికి తలుపుల్ని గుర్తించింది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. అమెరికా అంతరిక్ష సంస్థ నాసా చాలా ముఖ్యమైన, ఆశ్చర్యకరమైన ఆవిష్కరణను వెల్లడించింది. దీనిలో m eighty seven Galaxy మధ్యలో ఒక సూపర్ మాసివ్ బ్లాక్ హోల్ ఉంది. దీని పరిమాణం సూర్యుడి కంటే రెండు పాయింట్ ఆరు బిలియన్ రెట్లు పెద్దది. ఈ ఆవిష్కరణ విశ్వం మర్మమైన నియమాలపై మళ్లీ చర్చను రేకెత్తించింది. మొత్తం శాస్త్రీయ సమాజాన్ని దిగ్భ్రాంతికి గురిచేసింది. కొంతమంది శాస్త్రవేత్తలు దీనిని నరక ద్వారం అని కూడా పిలుస్తున్నారు. దీన్ని చూడడం, అర్థం చేసుకోవడం రెండు సవాలుతో కూడుకున్నవి. నాసా హబుల్ స్పేస్ టెలిస్కోప్ తీసిన చిత్రాల ద్వారా ఈ ఆవిష్కరణ జరిగింది. ఇది m eighty seven మధ్యలో శక్తివంతమైన గురుత్వాకర్షణ శక్తిని వెల్లడించింది. భూమి నుంచి యాభై రెండు మిలియన్ కాంతి సంవత్సరాల దూరంలో ఉన్న ఈ భారీ గెలాక్సీలో వంద బిలియన్లకు పైగా నక్షత్రాలున్నాయి. కానీ దాని కేంద్రంలో అర్థం చేసుకోలేని ఒక అద్భుతం ఉంది. ఈ కృష్ణబిలం దాని అపారమైన గురుత్వాకర్షణ శక్తితో స్థలం, సమయాన్ని వక్రీకరిస్తుంది. ఇది ఒక మర్మమైన, భయానకమైన అంశంగా పిలుస్తున్నారు. శాస్త్రవేత్తలు ఇప్పటికే అటువంటి కృష్ణబిలాల ఉనికిని అంచనా వేశారు. కానీ వాటి వాస్తవికత, ప్రభావాల్ని అర్థం చేసుకోవడం కష్టం. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో కాలిఫోర్నియా ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీకి చెందిన ఖగోళ శాస్త్రవేత్త పీటర్ యంగ్, అతని బృందం m eighty seven మధ్యలో ఒక ప్రత్యేకమైన గురుత్వాకర్షణ శక్తిని సూచించారు. కానీ ఆ సమయంలో భూమి ఆధారిత టెలిస్కోపుల నుంచి వచ్చిన పరిశీలనలు ఆ సిద్ధాంతాన్ని ఖచ్చితంగా నిరూపించలేకపోయాయి. కానీ ఇటీవలి చిత్రాలు Todd Lauer, Sandra Faber, Gary Lintz వంటి ఖగోళ శాస్త్రవేత్తలు ఈ చిత్రాల విశ్లేషణతో ఈ కాలరంధ్రం ఉనికి నిరూపించడమే కాకుండా దాని ప్రభావాల్ని కూడా స్పష్టంగా అర్థం చేసుకున్నారు. m eighty seven అత్యంత ఆసక్తికరమైన లక్షణాలలో ఒకటి దాని ధ్రువ ప్లాస్మా ప్రవాహం. దీనిని దశాబ్దాల క్రితం మొదట గమనించారు. ఈ ప్లాస్మా వేల కాంతి సంవత్సరాల వరకు విస్తరించి ఉంది. కాలరంధ్రం ఉత్పత్తి చేసే అపారమైన శక్తితో శక్తిని పొందుతుంది. ఈ గెలాక్సీ కేంద్రం ఎక్స్ కిరణాలు, రేడియో వికిరణాన్ని కూడా విడుదల చేస్తుంది. ఇది శక్తివంతమైన శక్తితో కూడిన ఖగోళ వస్తువుగా స్థిరపడుతుంది.
m eighty seven మధ్యలో నక్షత్రాల సాంద్రత కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ సాంద్రత సాధారణ భారీ గెలాక్సీల కంటే కనీసం మూడు వందల రెట్లు ఎక్కువ. మన సూర్యుని చుట్టూ ఉన్న నక్షత్రాల్ని చూసే ప్రాంతం కంటే వెయ్యి రెట్లు దట్టంగా ఉంటుంది. ఈ తీవ్ర సాంద్రత కాలరంధ్రం అపారమైన గురుత్వాకర్షణ శక్తి కారణంగా ఉందని శాస్త్రవేత్తలు నమ్ముతారు. ఇది పదార్థాన్ని దాని ఈవెంట్ హోరిజోన్ వైపు లాగుతుంది. కృష్ణబిలాలు అంటే గురుత్వాకర్షణ శక్తి చాలా బలంగా ఉండే ప్రాంతాలు. కాంతి కూడా అక్కడి నుంచి తప్పించుకోలేవు. భారీ నక్షత్రాలు వాటి చివరల వరకు కూలిపోయి చాలా కుదించబడి దట్టంగా మారినప్పుడు ఇవి ఏర్పడతాయి. కాలరంధ్రాలు చాలా శక్తివంతమైనవి. అవి సమయం, స్థలాన్ని వక్రీకరించగలవు. మొత్తం నక్షత్రాల్ని మింగగల సామర్థ్యాన్ని కలిగి ఉంటాయి.